ఎందుకంటే బ్లోటింగ్ ప్రాబ్లం ఉంటుంది, తర్వాత వేడి చేస్తుంది, తర్వాత. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అయితే నేనైతే కోరుకుంటున్నాను అనమాట. ఈరోజు అయితే వ్లాగ్ ఏం తీయట్లేదండి, ఎందుకంటే వ్లాగ్స్ ఎక్కువైపోతున్నాయి. అండ్ అందుకే అందుకని చెప్పేసి నేను ఈరోజు వ్లాగ్ తీయట్లేదు. అందులోనూ ఈరోజు ఒక రెసిపీ అనేది నేను షేర్ చేద్దాం అనుకుంటున్నా. ఎట్లాగో నేను చేసుకుంటున్నా కదా అని చెప్పి మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నా. చాలామంది పప్పు ఇష్టం ఉన్నప్పటికీ కూడా తినలేకపోతారనమాట. ఎందుకంటే బ్లోటింగ్ ప్రాబ్లం ఉంటుంది, తర్వాత వేడి చేస్తుంది, తర్వాత వచ్చేసి గ్యాస్ ఫామ్ అవుతుంది, దానివల్ల తినలేరు.
కాదు, మా ఫ్యామిలీస్లో చాలామంది ఉంటారు, పప్పు చేసిన అయ్యో పప్పు నేను తిన్ను నేను తిన్ను అని చెప్పి అంటూ ఉంటారు అనమాట. అందుకని చెప్పేసి ఎట్లాగో నేను పప్పు చేసుకుంటున్నా, ఎట్లా ఈ పప్పు మనం అనేది కుక్ చేసుకుంటే ఈ బ్లోటింగ్ ప్రాబ్లం అనేది ఉండదు, గ్యాస్ ఫామ్ అవ్వదు, తర్వాత వేడి చేయదు, ఎట్లా టిప్స్తో ఎట్లా వండుకోవాలనేది నేను సూచిస్తాను. అప్పుడు మీరు ఇష్టం ఉన్న వాళ్ళు చక్కగా పప్పు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మనం పిల్లలు కూడా ఈ మధ్యకాలంలో చూసుకుంటే గ్యాస్ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. పిల్లలు కూడా పప్పు ఇష్టం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, చారు చేసుకుంటున్నారు. చక్కగా దగ్గర పప్పు అయితే వండుకోవట్లేదు చాలామంది, ఎందుకంటే చెప్పాను కదా ఈ రీజన్ వల్లనే. సో ఇట్లా ఈ ప్రాసెస్లో నేను చూపించిన ప్రాసెస్లో చేయండి. ఎప్పుడు ఇట్లనే ఈ బ్లోటింగ్ ప్రాబ్లం అనేది గ్యాస్ ప్రాబ్లం అనేది లేకుండా చక్కగా ఎంజాయ్ చేసుకుంటే పప్పు అనేది తినొచ్చు. మరి ఈ వీడియోలోకి వెళ్ళిపోదామా?
ముందైతే పప్పు అనేది వాష్ చేసుకోండి. మీరు ఏ పప్పు తీసుకున్నా పర్లేదు, పెసరపప్పు తినేవాళ్ళు పెసరపప్పు, అలసంద పప్పు, తర్వాత కందిపప్పు. నేనైతే కందిపప్పు ఎక్కువ వాడతా కాబట్టి నాకు కావాల్సినంత, ఇది రెండు వందల గ్రాములు ఉంటుంది. దాన్ని మంచిగా వాష్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు కడుక్కొని, పప్పు కడిగేసిన తర్వాత కనీసం గంట నుంచి రెండు గంటల వరకు అయితే మీరు నానబెట్టాలి. నానబెడితేనే మీకు గ్యాస్ సమస్య అనేది ఉండదన్నమాట. కంపల్సరీగా అయితే నానబెట్టుకోవాలి. నేను ఇక్కడైతే నానబెట్టాను. ఇదిగో చూడండి ఎంత బాగా నానిందో. నేను మార్నింగ్ లేవడంతో పప్పు అనేది కడిగేసి నానబెట్టాను, ఎందుకంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఎర్లీ మార్నింగ్ నానబెట్టేసి పప్పు ఎంతసేపు అయినా నానొచ్చండి. నానితే ఎంత నానితే అంత మంచిదనమాట. ఇట్లా బాగా నానబెట్టుకొని అప్పుడు వండుకుంటే త్వరగా ఉడుకుతుంది, ప్లస్ టేస్ట్ ఉంటుంది. అంతేకాకుండా ఈ బ్లోటింగ్ సమస్య ఏది కడుపు ఉబ్బరం కానీ గ్యాస్ కానీ ఉండదనమాట. ఇట్లా కారానికి తగినట్టు నేనైతే మిర్చి వేసుకున్నాను, మీకు కావాల్సినంత మీరు వేసుకొని ఇట్లా కుక్కర్ అనేది పెట్టేసుకున్నాను నేను. పప్పు మనకి గ్యాస్ పట్టకూడదంటే కంపల్సరీగా అందులో ఏదో ఒక వెజిటేబుల్ అనేది వేసుకోవాలి. ఇట్లా నేనైతే ఈరోజు బీరకాయ అయితే తీసుకుని బీరకాయ వేస్తున్నాను. ఈ పై పార్ట్ రఫ్గా ఉంటుంది కదా, ఆ పార్ట్ వరకే తీసుకుంటున్నాను. మధ్యలో ఉన్న చెక్క అంతా తీయట్లేదండి, అది ఫైబర్ కదా, నేనైతే తీయను. మరీ ఆ చెక్కు తీసేసేసేస్తే మెత్తగా గూజు గూజు అయిపోతుంది అనమాట. మనకి తినడానికి కూడా ముక్కలు దొరకవు. ముక్కలు కొంచెం తగులుతూ ఉంటేనే బాగుంటుంది. ఇట్లా తీసేసుకొని అది చేదుందో లేదో చెక్ చేసుకోవాలి. నేనైతే బీరకాయలు తీసుకున్నాను, మీరు బీరకాయలు తీసుకోవాలనేది ఏం లేదు. టమాటా వేసుకోవచ్చు, బీరకాయలు వేసుకోవచ్చు, తర్వాత దోసకాయ వేసుకోవచ్చు, సొరకాయ, వంకాయ, ఏ వెజిటేబుల్ అయినా వేసుకోవచ్చు.
పప్పు నానబెట్టాలి కంపల్సరీగా. వెజిటేబుల్స్ అనేది ఇందులో వేసుకోవాలి. అప్పుడనే మనం పప్పు అనేది తిన్నప్పుడు ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు, హ్యాపీగా తినేయచ్చు అనమాట. మా ఇంట్లో మా వారికి గ్యాస్ట్రిక్ ఉంది. తర్వాత మా బాబుకు కూడా చిన్నప్పుడు వాడు డబ్బా పాలు తాగాడు అనమాట. ఆ బాటిల్ పాలు తాగడం వల్ల వాడికి స్టమక్ అనేది అప్సెట్ అయింది. చిన్నప్పుడు మోషన్స్ అనేవి అయ్యాయి వాడికి. దానివల్ల కొంచెం వాడికి కూడా గ్యాస్ట్రిక్ ఉంది. ఈ పప్పు ఇట్లాంటివి తిన్నప్పుడు కొంచెం స్టమక్ పెయిన్ అని చెప్తా ఉంటాడు అనమాట. ఇక అప్పటి నుంచి నేనైతే ఈ మెథడ్లో అయితే నేను చేస్తున్నాను. మా అమ్మమ్మ చెప్పింది అనమాట, ఇట్లా వండుకో, పప్పు నానబెట్టేసి అందులో కంపల్సరీగా ఏవో ఒకటి ఆకుకూరలో లేకపోతే వెజిటేబుల్స్ ఏవో ఒకటి వేసి చేసుకో అని చెప్పి చెప్పింది. తర్వాత వచ్చేసి పప్పు చూసారా ఇట్లా ఉడికింది. కొంచెం పలుకుంటుంది, చూడడానికి బాగా ఉడికినట్లు కనిపిస్తుంది కానీ కొంచెం పలుకుంటుంది. ఇట్లనే ఉండాలి, మరీ మెత్తగా ఉడకూడదు, మరీ ఎక్కువ పలుకు ఉండకూడదు. ఎందుకంటే బీరకాయ అనేది టమాటా అనేది మళ్ళీ తొందరగానే ఉడుకుతుంది. ముందే వేసేసాం అనుకోండి కూరగాయలు అవన్నీ మెత్తగా గుజ్జు గుజ్జు అయిపోయి పప్పు అస్సలు బాగోదు, తొందరగా పాడైపోతుంది, తినాలనిపించింది అనమాట. అందుకనే రెండు విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు ఉడికిచ్చేసి తర్వాత మళ్ళీ ఆ ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనం ఇలా అదేం టమాటా తర్వాత బీరకాయ ఇట్లా కరివేపాకు వేసుకుంటే చాలా మంచి స్మెల్ వచ్చింది. మనం విడిగా కరివేపాకు వేసి పెడితే పిల్లలు అసలు తినరు కదా. అందులోని ఈ మధ్యకాలంలో వైట్ హెయిర్ ఎక్కువ వస్తుంది కాబట్టి నేను ఎక్కువ కరివేపాకు వాడుతున్నాను. ఇది మెయిన్ అండి. జీలకర్ర, సోంపు, తర్వాత వాము, ఈ మూడు సమభాగాలు తీసుకొని ఇట్లా పౌడర్ అంటే వేయించుకొని పౌడర్ చేసి నేను అట్లా బాటిల్కి పెట్టుకుంటాను అనమాట. తర్వాత ఇది మెంతిపిండి అండి, కొంచెం కొంచెంగానే కొద్ది కొద్దిగానే వేసుకోవాలి పొడులన్నీ. ఎక్కువ వేసుకుంటే అసలు పప్పు తినడానికి కూడా పనికిరాదు. సో చూసేసుకోండి. తర్వాత పసుపు, కారం, తర్వాత సాల్ట్, ఇవన్నీ మీ రుచికి తగ్గట్టు వేసుకోవచ్చు. తర్వాత చింతపండు అయితే వేసుకుంటున్నాను. ఇది కడిగి కొంచెం చిన్న నిమ్మపండు సైజ్ అంతా నేనైతే చింతపండు అయితే వేసాను. తర్వాత మళ్ళీ విజిల్ పెట్టుకోవాలి. జస్ట్ సిమ్లో పెట్టి టెన్ మినిట్స్ అంటే టెన్ మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ కుక్ చేసామంటే అసలు బీరకాయ అడ్రస్సే ఉండదు. సో అదొకటి చూసుకోండి. టెన్ మినిట్స్ అయిన తర్వాత కుక్కర్ ప్రెషర్ అయిపోయిన తర్వాత తీసాను. చూడండి బీరకాయ ముక్కలు ఎట్లా బాగా ఉడకవు అనమాట, సరిపోను. మన కర్రీలో అయితే ఎట్లా ముక్కలు ముక్కలుగా కనపడుతుందో అట్లా మీకు ఇట్లా పీసెస్ పీసెస్గా కనపడాలి. ఇట్లా మీకు ఒకసారి చెక్ చేసి చూపిస్తా చూడండి. ఇది తినడానికి బాగుంటుంది. ఇట్లుంటేనే పంటి కింద తగులుతూ ఉంటాయి అన్నమాట. పప్పు కూడా చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత దీన్ని పప్పు గుత్తితో నేనైతే పప్పు మంచిగా రుబ్బుకుంటున్నాను. ఇది గట్టిపప్పు అండి. గట్టిపప్పుకి పప్పు బాగా మెత్తగా మెదిగితే అస్సలు బాగోదు. ఇట్లా కొంచెం పలుకు పలుకుగా ఉండాలి. తర్వాత బీరకాయ ముక్కలు అవన్నీ చక్కగా ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. నేను ఇంతవరకే మెదిపాను. తర్వాత తాలింపు అయితే వేసుకుంటున్నాను నేను. ఆయిల్ బాగా ఎక్కువ వేసేసుకుంటారు. పప్పు మీద తెప్పగట్టినట్టు ఉంటుంది అనమాట కొంతమంది తాలింపు వేస్తే. అంత అవసరం లేదు, జస్ట్ రెండంటే రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది.
ఆయిల్ వేసిన తర్వాత ఇది హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిర్చి, తర్వాత ఉల్లిపాయ. ఉల్లిపాయ అయితే బాగా వేగాలండి. ఉల్లిపాయ బాగా వే వేయించరు చాలామంది. వేయించకపోతే ఏమవుతుందంటే పప్పు అనేది స్మెల్ వచ్చింది. ఇది మంచి బ్రౌన్ కలర్ రావాలన్నమాట. మనం బిర్యానీలు చేసేటప్పుడు బ్రౌన్ ఆనియన్స్ చేస్తాం చూడండి, అట్లా ఫ్రై అయితే పప్పు తాలింపు వేసినప్పుడు మంచి అరోమా వస్తుంది. ఒకసారి అట్లా ట్రై చేయండి. నేను చారులు కానీ పప్పులు కానీ కంపల్సరీగా బ్రౌన్ ఆనియన్ లాగా వేయించుతాను అనమాట. ఇది చూడండి, ఇట్లా వేయించుకోవాలి. నేను అందులోనే జీలకర్ర వేసా, ఆవాలు వేసా, తర్వాత ఇప్పుడు కరివేపాకు కూడా వేసా. ఇదంతా మంచిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పప్పు అనేది తిరగమూత పెట్టేసుకున్నాను. స్టవ్ బంద్ చేసిన తర్వాత ఇందులో మీరు అబ్జర్వ్ చేస్తే నేను వెల్లిపాయ అనేది వేయలేదు, ఎందుకంటే ఇంగువ ఇంగువ పొడిగొట్టేసేసి వేసాను అనమాట. ఇట్లా తాలింపు వేసి మూత పెడితే ఏంటంటే ఆ తాలింపు స్మెల్ అనేది బయటికి పోకుండా పప్పుకు అనేది స్మోకీ ఫ్లేవర్ లాగా పడుతుంది అనమాట. ఎందుకంటే మనం ఆనియన్స్ బాగా వేయించుతాం కదా. సో ఇట్లా పప్పు అంతా చక్కగా అందులో వేసేసుకొని ఇంకా మిగిలిన పప్పు కూడా వేసేసి మూత పెట్టేసుకోవడమే. పప్పు తాలింపు వేసిన తర్వాత టెన్ మినిట్స్ మూత అనేది పెట్టేసి దాన్ని అట్లా వదిలేయండి. వదిలేస్తే ఏంటంటే సెట్ అయిపోతుంది అనమాట. ఇదే అండి ఈ రెసిపీ. కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా చేసి అసలు ఆ బ్లోటింగ్ ప్రాబ్లం కానీ తర్వాత గ్యాస్ ప్రాబ్లం కానీ ఉందా లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కంపల్సరీగా ఒకసారి చేయండి, మీరే నాకు చెప్తారనమాట మీకు ఆ గ్యాస్ సమస్య అనేది లేదని చెప్పి. Thank you for watching. Bye.